అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్ మీద Department of Telecommunications, Department of Pension and Pension Welfare, Department of Expenditure, ఈ మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఢిల్లీ హైకోర్టులో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, పది వారాల లోపు ఈ తీర్పుని అమలు చేయమని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుపై క్వాష్ చేయమని, కొట్టేయమని కోరుతూ వాళ్ళ వాళ్ళ సెక్రటరీల ద్వారా ఒక పిటిషన్ ఫైల్ చేశారు. ఈ పిటిషను దాదాపు ఆరు వందల ముప్పై పేజీల పిటిషన్ ఉంది. అంటే ఆరు వందల ముప్పై పేజీలు పిటిషన్ రూపంలో కాకపోయినా వీళ్ళు వేసిన పిటిషన్ ఒక యాభై పేజీలు, నలభై ఏడు పేజీలు ఎంతో ఉంటే, తర్వాత ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ వాళ్ళు ఇచ్చిన తీర్పు, ఆ తీర్పు పైన పెన్షన్ అసోసియేషన్లు వేసిన పిటిషను, దానికి డి ఓ టి ఇచ్చిన కౌంటరు, కౌంటర్ పైన కోర్టు ఇచ్చిన తీర్పు, ఇవన్నీ ఎంక్లోజ్ చేస్తా ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. అర్జెంట్ పిటిషను. దీని మీద మీరు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పుని కొట్టేయండి అని చెబుతూ తీర్పు వేశారు. తీర్పు మీ పైన అసలు ఏమేమి పాయింట్ల పైన వేశారు అన్న అంశం నేను నిన్ననే చెప్పాను. ఆరు వందల ముప్పై పేజీలలో ఇంపార్టెంట్ పాయింట్లు ఏంటి, పిటిషన్ ఏముంది, పిటిషన్లో ఏ గ్రౌండ్ మీద వీళ్ళు అప్పీల్కి వెళ్ళారు, ఏ గ్రౌండ్ పైన పాయింట్లలో వాళ్ళ వీక్నెస్ ఉంది, వాళ్ళ దాంట్లో బలం ఏ ఏ పాయింట్ల పైన ఉంది అన్నది నేను స్టడీ చేస్తాను. స్టడీ చేసిన తర్వాత క్లియర్గా ఒక వీడియో అవుతుందా, రెండు మూడు వీడియోలు అవుతాయా చూద్దాం. అది నేను ఇంకా స్టడీ చేయకుండా దాని మీద కామెంట్ చేయటం ఇష్టం లేదు. అయితే కొంతమంది మిత్రులు ఏమన్నారంటే, మీరు ఇంకా అసలు ఏమవుతుంది సార్ ఈ కేసు వేసిన తర్వాత, వస్తుందా, అమలవుతుందా పెన్షన్ రివిజన్ అన్న అంశం చాలామంది మిత్రులు అడిగారు. ప్రాథమికంగా మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, నేను ఇంతకుముందు పెన్షన్ రివిజన్ మీద వీడియోలు పెట్టినప్పుడు లా మినిస్ట్రీ పెన్షన్ రివిజన్ డీలింకింగ్ చేసి అమలు చేయాలి అన్న విషయం మీద తీర్పిచ్చే అధికారం ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీకి లేదు. ఎందుకంటే క్యాట్లన్నవి మానిటరీ క్లెయిమ్స్ మీద, సర్వీస్ మ్యాటర్ల మీద తీర్పు చెప్పే క్వాసీ జ్యుడిషియల్ జడ్జెస్ ఇచ్చే తీర్పులు. కంపల్సరీగా ఇటువంటి అంశాలు కాన్స్టిట్యూషనల్ బెంచ్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటే హైకోర్టు, సుప్రీంకోర్టు ఇస్తే తప్ప ఇటువంటి సర్వీస్ మ్యాటర్ల మీద ఇచ్చే అమలు జరగదు అన్న విషయం తెలియజేస్తూ సలహా ఇచ్చినయి అని చెప్పి ఒక వీడియో పెడితే కొంతమంది మిత్రులు అట్లా కాదు, మాకు న్యూస్ తెలుసు, మాకు ఎక్స్ అనే ఎంపీ తెలుసు, మాకు ఎక్స్ అనే ఇది తెలుసు, లేకపోతే పలానా మినిస్టర్ తెలుసు, మాకు సమాచారం ఉంది, నువ్వేమీ సమాచారం చేయకుండా హైదరాబాద్లో కూర్చొని ఎట్లా వీడియోలు పెడతావు అని చాలా కామెంట్లు చేశారు. Okay, agreed. కానీ లా మినిస్ట్రీ ఇచ్చిన సలహా ఈ రోజున అమలైంది. అమలైన తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయం మనం చూసుకుంటే, కాన్స్టిట్యూషనల్ బెంచిలో ఏదైతే విషయం పెండింగ్ ఉన్న సమయంలో సాధారణంగా ఏ కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పాలసీ మేకింగ్ డెసిషన్ తీసుకో, పక్కన పెడతాయి. సరే, ఎన్ని రోజులు పడుతుంది సార్, ఒక ఆరు నెలల సంవత్సరమా అని అంటే, ఒక సర్వీస్ మ్యాటర్ చూసి కేసు ఆరేళ్ల నుంచి లక్నో హైకోర్టులో జరుగుతుంది. ఆ లాయర్తో మాట్లాడినప్పుడు ఏంటి సార్ ఆరేళ్ల నుంచి అంటే, ఆరేళ్ళంటే ఇంకా తొందరగా జరిగినట్టండి, మీరు ఏదో ఆలస్యం అనుకుంటున్నారు అని చెబుతూ ఒక కేసు కంటెంప్ట్ పిటిషను లేకపోతే హైకోర్టులోనో మూడేళ్ల నుంచే ఐదేళ్ల వరకు పట్టే అవకాశం ఉంటుంది. దానిపైన మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సుప్రీంకోర్టు నుంచి ఫుల్ బెంచ్కి, ఐదుగురు జడ్జిల బెంచ్కి, తొమ్మిది జడ్జిల బెంచ్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ లోపున మనం ఉంటామో చచ్చిపోతామో కూడా తెలియదు. ఈ విషయం మరి ఎట్లా సెటిల్ కావాలి అని అంటే, ప్రభుత్వం పోనీ పెన్షన్ అసోసియేషన్లు వేసిన పిటిషన్ కాబట్టి మేము విత్డ్రా చేసుకుంటాం, మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు పెన్ పిటిషన్ వేసింది గవర్నమెంట్. గవర్నమెంట్లోని మూడు డిపార్ట్మెంట్లు, pension and pension welfare, department of telecommunications and department of expenditure. కాబట్టి మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు విత్డ్రా చేసుకోవటం కూడా అంత ఈజీ కాదు. ఇప్పుడు అర్థం కావాల్సిన విషయం ఏంటి అని అంటే, వివిధ వివిధ పెన్షన్ అసోసియేషన్ల జనరల్ సెక్రటరీలు ఎలా స్పందించారు ఈ విషయం మీద అన్నది కూడా మనం తెలుసుకోవాలి.
నాకు అరవై నాలుగేళ్ళు, నా అరవై నాలుగేళ్ల జీవితంలో ఒక హేయకరమైన మెసేజ్ని నేను చూశాను. హేయం, ఇంకా అంతకంటే చాలా పదాలు ఉండొచ్చు, కానీ యూట్యూబ్ అలౌ చేయొద్దు. ఏంటంటే, ఓ మాకు ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై మూడులోనే తెలుసు అప్పీల్కి వెళ్ళిపోతున్నారని. వీళ్ళు ఎవరి ద్వారానో ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి డొనేషన్లు ఇచ్చి ఆ డొనేషన్ల ద్వారా ఇంటర్వ్యూలు సంపాదించి కేసు సెటిల్ చేయాలని చూశారు. బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేస్తుందా? చేసే అవకాశం ఉందా? కాబట్టి ఈ యూనియన్లని, ఆ అసోసియేషన్లని నమ్ముకోవద్దు, వీళ్ళ వల్ల పెన్షన్ కేసు చెడిపోయింది. ఇదే ఆ మెసేజ్. నవంబర్లోనే నీకు పెన్షన్ అసోసియేషన్ ఫైల్ చేసిన పిటిషన్ మీద అప్పీల్కి వెళ్తున్నారని తెలిసినప్పుడు ఆ విషయం వల్ల ఒక పదేళ్ళు పెన్షన్ రివిజన్ కేసు జరగదు అనే విషయం నీకు తెలిసినప్పుడు పెన్షనర్ల ప్రయోజనాలు కాపాడటానికి నువ్వు చేసిన ప్రయత్నం ఏంటి అని ఆ జనరల్ సెక్రటరీని అడగాలనిపించింది. అడగల, అసహ్యం వేసి. ఎలక్షన్ టైంలో వామపక్ష భావజాలం ఉన్న ఎంపీలుగా మీరు సాధించే సీట్లన్నీ ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి డొనేషన్ ఇచ్చి ఒక ఇంటర్వ్యూ సంపాదించి పెన్షన్ కేసు సెటిల్ చేయాలని చూశారు అన్నది ఆయన మోపిన అలగేషన్. రాజకీయ పార్టీలుగా రాజకీయ పార్టీల ద్వారా పెన్షన్ రివిజన్ కేసు సెటిల్ చేయాలని ప్రయత్నించటం తప్ప తప్ప అదేమన్నా? మనం మెంబర్గా ఒక అసోసియేషన్లో ఉండాలి అని అనుకున్నప్పుడు ఆ అసోసియేషన్లో నుంచి మెంబర్గా చేరేటప్పుడు వామపక్ష భావజాలం ఉన్న పార్టీలు నీకున్న గ్రాస్ శాలరీ మీద టూ పర్సెంట్ లెవీ కడితేనే మెంబర్గా ఉండాలని వసూలు చేస్తున్న దాన్ని ఏమంటారు? ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్కి డబ్బులు ఇవ్వటం తప్పైతే మెంబర్షిప్ ఫీజు పేరుతో టూ పర్సెంట్ లెవీ వసూలు చేయటం తప్ప కరెక్టా? ఒక సిపిఎంకి సంబంధించిన ఎంపీ అబ్రహాం అనే ఆయన అశ్విని వైష్ణవ్ గారికి, గౌరవ కమ్యూనికేషన్ల మంత్రికి లెటర్ రాసి పెన్షన్ రివిజన్ చేయాలని చూడటం కూడా తప్పేనా లెక్కన? వంగా గీత గారు గౌరవ కమ్యూనికేషన్ల మంత్రి దగ్గరికి తీసుకెళ్లి ట్రై చేస్తే అబ్రహాం గారు కూడా లెటర్ రాశారు అని కక్కుర్తిగా ఇమ్మీడియట్గా గ్రూపులలో ప్రచారం చేసిన దాన్ని ఏమని పిలవాలి మనం?
సో రాజకీయ పార్టీల ద్వారా, రాజకీయ ఎంపీల ద్వారా ఒక ఇష్యూ, ఉద్యోగస్తులకు సంబంధించిన అంశం సెటిల్ కావాలని చూడటం ఎటువంటి పరిస్థితుల్లో తప్పు కాదు. ఒక అసోసియేషన్ ఫెయిల్ అయిపోయింది అని చెప్పి సంతోషపడతా మెసేజ్ పెట్టి డెబ్బై నాలుగేళ్ల వయసులో ఏం శునకానందం పొందుతున్నాం మనం? రేపు బతికుంటామని గ్యారంటీ ఉందా? నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల మందికి సంబంధించిన అంశంలో నవంబర్లోనే నీకు విషయం తెలిస్తే ఆ ప్రయత్నం ఆపి పెన్షన్ రివిజన్ జరగటానికి మనం చేసిన ప్రయత్నం ఏంటి? ఇంకొక జనరల్ సెక్రటరీ ఒక అంశం పెట్టారు. మీలో చాలామందికి పెన్షన్ రివిజన్ చేసే సమయంలో పెన్షన్ రివిజన్కు సంబంధించిన అనేక అంశాల మీద ఫీడ్బ్యాక్ ఇవ్వండి, లాయర్కి చెప్పేటప్పుడు ఆ లాయర్కి మేము ఈ విషయాలు చెప్తాము, ఆర్గ్యుమెంట్లో ఈ పాయింట్లు పెట్టమని, రకరకాలైన వ్యక్తులకి రకరకాలైన ఆలోచనలు ఉండొచ్చు అని చెప్పారు. ఒక జెంటిల్నెస్ దాంట్లో ప్రయత్నించటంలో తప్పేంటి అనే అంశం. దీనికి తోడుగా కోర్టులో కేసుంటే ఉంది, పెన్షన్ రివిజన్ కూడా చేసే ప్రయత్నం చెయ్యండి అని చెప్పటం మానేసి కోర్టుకెళ్ళి రాజకీయ పార్టీల ద్వారా ప్రయత్నించటం తప్పు అనే పద్ధతిలో ఒక మెసేజ్ పెడుతున్నామంటే ఎంతకు దిగజారిపోయామో మనం డెబ్బై నాలుగేళ్ల వయసులో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. రాబోయే రెండు మూడు రోజుల్లో పెన్షన్ రివిజన్ మీద ఏ ఏ అంశాల మీద కోర్టుకెళ్ళారు, ఏ ఏ అంశాలు అందులో పనికొస్తాయి, మనం కౌంటర్ ఎలా చేయాల్సి ఉంది, ఏ ఏ పాయింట్లు మనం కౌంటర్ చేసే అవకాశం ఉంది అన్న విషయాలు మనం కూల కూలంకషంగా చర్చించుకుందాం. ధన్యవాదాలు.